రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలు అందించినటువంటి ఏపీ గ్రామీణ బ్యాంక్ ఇప్పుడు సరికొత్త సాంకేతికతతో ముందుకొచ్చింది. ఆ సాంకేతిక పైన అవగాహన లేని వారు ఉంటారు, లేకపోతే కొంతమంది చదువుకొని చదువు లేని వారు కూడా ఉంటారు. వారికి కూడా సులువుగా ఈ బ్యాంకు వచ్చి తమ లావాదేవీలు నిర్వహించేందుకు వీలుగా కూడా ఒక యంత్రాన్ని కూడా ఏపీ గ్రామీణ బ్యాంక్ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీన్ని ఏపీజీబీ ఫేస్ పేగా వాళ్ళు పిలుస్తున్నారు. దీనికి సంబంధించి బ్యాంక్ చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ఫేస్ పే యొక్క ఉపయోగం ఏంటి, ఎలా పనిచేస్తుంది?
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు మొత్తం ఒక్క కోటి ఇరవై ఎనిమిది లక్షల మంది కస్టమర్లు మనకు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డ్స్ సరిగా ఉండవు. తర్వాత మొబైల్ ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఆ దాన్ని ఆపరేట్ చేసే విధానం కూడా సరిగా తెలియదు. తర్వాత పాస్వర్డ్స్ కూడా గుర్తుండవు వాళ్ళకి. గ్రామీణ బ్యాంకులో ఉన్నటువంటి మన కంప్యూటర్ సిబ్బంది ద్వారా ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్ ఇది. బ్యాంకింగ్ ఇండస్ట్రీలోనే మొట్టమొదటిగా ఈ యొక్క సాంకేతికను మనం ప్రవేశపెట్టడం జరిగింది. కస్టమర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా లావాదేవీలు వాళ్ళంతటా వాళ్ళే, చదువు రాకున్నా కూడా వాళ్ళంతటా వాళ్ళే ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేసుకొని సులువుగా ఒకటిని లేదా రెండు నిమిషాల్లో మన యొక్క ట్రాన్సాక్షన్ని కంప్లీట్ చేసుకొని నగదు విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని మనం తీసుకొచ్చాం.
ఈ యంత్రం
చేసుకొని వాళ్ళ ఫేస్ని రికగ్నేషన్ చేసి వాళ్ళకి సిస్టమ్ ద్వారా వాళ్ళే ఎంటర్ చేసుకొని ఏ రకమైనటువంటి మనకు స్మార్ట్ ఫోన్ కానీ కా పాస్వర్డ్స్ కానీ వన్ టైం పాస్వర్డ్స్ కానీ లేదా మొబైల్ యొక్క అవసరం లేకుండా కూడా డైరెక్ట్గా వాళ్ళు ట్రాన్సాక్షన్ వాళ్ళంతటా వాళ్ళే చేసుకొని డైరెక్ట్గా క్యాషియర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకునే అవకాశం ఉంది దీంట్లో.